గాడిని వేసేయమంటారా?
చెప్పండి సార్.
ఇది మీరు చేయగలిగే పని కాదు. విదేశాల్లో విమానాలు పోల్చడం దగ్గర నుంచి స్వదేశంలో లీడర్స్ని call. Hello hello, John high? హమ్ పెంచలయ్యా బోల్తా హై. ఢిల్లీ మే వర్షం హై, ఇక్కడ తుఫాన్ మీద తుఫాన్ హై.
అరే తెలుగులో మాట్లాడు, పర్వాలేదు, నాకు తెలుగు తెలుసు.
ముఖ్య విషయం చెప్తాను విను. మిస్టర్ నందనవర్మ గారు మా రాష్ట్రం వస్తున్నాడు. ఆయన 23 వస్తున్నాడు. నువ్వు 22 ఇక్కడికి వచ్చి నీ చల్లని చేతులతో ఆయన చంపాలి.
6 గంటలు వస్తానన్నాడు. పంచర్ పడిందట పంచరు. అత్తగారు ఊరుకుంటారా? చిచో, వీడెప్పుడు చూసినా అంతే, చచ్చిపోతున్నాను వీడితో. మూలుగన పడుతుందేంటి? సీతమోడు శ్రీరామో. అయ్యో బాబు, ఎవరు నువ్వు? ఏమైంది బాబు? కళ్ళెత్తరు.
విజయ,
నన్ను చూసి విజయ అంటాడేంటి?
వాళ్ళు వస్తున్న నాయకుడిని చంపేస్తున్నారు.
ఎందుకు చంపుతున్నారు?
ఆయన నువ్వే సేవ్ చేయాలి.
విజయ, వాళ్ళు 23వ తారీఖున చాలా కట్టుదిట్టంగా ప్లాన్ చేసి ఆయన చంపేస్తున్నారు. నువ్వే రక్షించాలి. అది నీ వల్ల అవుతుంది. వాళ్ళు చంపి అది నీ మీద పెడతారు. దాహం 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 విజయ.
ఉండు, తీసుకొస్తాను. తొందరగా రావయ్యా, రావయ్యా.
ఏమనుకోకండి అమ్మా, పంచరేయటం కాస్త లేట్ అయింది.
అది సర్లేవయ్యా, అక్కడెవరో చావు బతుకులో ఉన్నాడు. నీళ్ళున్నాయా?
ఉన్నాయమ్మా. ఎక్కడమ్మా?
రారా. ఇక్కడే ఉండాలి. ఏమయ్యాడు?
ఎవరు లేరే.
ఏమండి? ఏమండి? ఏమండి?
శాంతి, ఏంటి కంగారుగా ఉన్నావు? ఏం జరిగింది?
అక్కడండి, అక్కడ ఒకతను చంపేశారు.
చంపేశారా? ఎక్కడ?
రైల్ క్రాసింగ్ దగ్గర అండి. నేను గుడికి వస్తున్నానండి. ఒకతను అక్కడ చావు బతుకులో ఉన్నాడు. అతనితో నేను మాట్లాడానండి. మాట్లాడితే అతను చచ్చిపోతూ వస్తున్న నాయకుడు ఎవరో చంపేస్తున్నట్టు చెప్పాడండి. పాపం మంచినీళ్ళు పెంచలయ్యా.
ఏంటిది? మనిషి చచ్చిపోవడం ఏంటి? మన నాయకుడిని చంపడం ఏంటి? నువ్వు అతన్ని చూడడం ఏంటి? ఆ పెంచల ఏంటి? What is this?
అది కాదండి,
అది కాదు సార్, అక్కడ ఒక అతను చావు బతుకుల్లో ఉన్నాడని అమ్మగారు చెప్పారు. అక్కడికి వెళ్ళి చూస్తే ఆ పక్కన ఎవడో రైలు కింద పడి చచ్చిపోయాడు. అది అమ్మగారు చూసి జరుచుకుని పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారు. దారిలో జీపులో వచ్చేప్పుడు ఇలాగే మాట్లాడుతున్నారు.
అది కాదండి,
నువ్వు లోపలికి రెస్ట్ తీసుకో.
అయ్యో, నేను నా మాట ఎవరు నమ్మటం లేదు.
సూదికి సోదికెళ్తే బెత్తడి ఇత్తడైందని. అబ్బా, ఏమిటమ్మా ఈ పులకింత? ఏ జన్మలోనో రెండు ఆకులు ఎక్కువ పూజ చేశాను, లేకపోతే వాడిని చంపింది నేనని చెప్పిన విడ. బాగుందమ్మా, శబాసు.
ఇలాంటి మా ఇళ్ళన్నీ చూడబట్టే ఈ ఇంట్లో పిల్ల పాప లేకుండా పోయింది. గుడికెళ్ళిన దానివి నీకు గూడి పుటాని ఎందుకు?
నేను చెప్పేది నిజం. అసలు అతను
ఏమిటోనమ్మా, ఏమైనా సరే నీకు మడేలు సాహిబు చేత తాయితీ కట్టించాల్సిందే. తాలింపులే చూసుకున్నా, తాయితులే చూసుకున్నా. అవును, బెల్లం ఎక్కడ పెట్టాను ఏమో.
ఇదిగో, కోడలు గొడ్డుబోతురాలన్నదే భరించలేకపోతున్నాను. ఇక నీ కోడలు పిచ్చిది అని అందరూ అంటే నిన్ను ఇంట్లోంచి పంపించాల్సి ఉంటుంది. జాగ్రత్త.
ఏమే, ఆ నాయకుడిని ఎవరు చంపేస్తున్నారంటే పాపం.
ప్రతి మలుపులోనూ చాలా జాగ్రత్తగా ఉండాలి. వచ్చేది ముఖ్యమైన వ్యక్తి, చేసేది మర్డరు. అది మన స్టేట్లో.
సార్, అస్తమానం మీరు రిపీట్ చేయకండి, రివీల్ అయిపోద్ది.
ఆల్రెడీ రివీల్ అయిపోయింది.
ఏం జరిగిందిరా?
ఏం జరుగుడైంది? మీరు రహస్యంగా లోపట మాట్లాడుకుంటాం అనుకున్నారు. గోడలకు గిట్ల చెవులుంటాయని మర్చిపోయిండ్రు. మీరుగా జాన్ మాట్లాడుకున్నది గా జర్నలిస్ట్ విన్నాడు, ఎరికనా?
విన్నాడా? ఎక్కడ? అనేసండి.
అన్నీ అయినాయి. ఆయన తరిమి పట్టుకుని వేసేశాక ఆడు తప్పించుకుని పొదల్లో కొనూపిరితో దొరికితే వాడిని తీసుకెళ్లి రైలు కింద పడేశాం.
మంచి పని చేశారు. ఓ మనిషిని పిలిచిరండి, ఓ సమస్య తీరిపోయింది.
మీ సమస్య తీరేటప్పటికి మా పోలీసుల సమస్యలు మొదలవుతాయండి. ఆ చచ్చిపోయిన వ్యక్తి ఒక ఇంపార్టెంట్ జర్నలిస్ట్ కాబట్టి ఈ పాటికే వాడి పేరు మీద ఉద్యమాలు గొడవలు మొదలై ఉంటాయి. అసలే వాడు మనకి ఎగ్నెస్ట్, ముందు మనల్ని డౌట్ చేస్తారు.
ఆ అనుమానం ఉండే ఓ మనిషిని రమ్మన్నాను. ఓ పని చేయండి, తెల్లారేదాకా సిటీలో కలిపి పెట్టండి.
ఇదిగో బొమ్మ చూడు, బొమ్మ చూడు, చంటి చూడు, నువ్వు నా దగ్గర ఉండిపోతావా?
నమస్కారం. ఈ రోజు వార్తల్లోని నగరంలోని మరికొన్ని ప్రాంతాల్లో కర్ఫ్యూ విధించారు.
ఉంటాడు ఉంటాడు. చూడమ్మా, సమయం కాని సమయంలో ఇలాంటప్పుడు నిన్ను ఇక్కడికి తీసుకొచ్చి పడేసింది. నీకే ఇబ్బందిగా లేదు కదమ్మా?
రేపు ప్రారంభం.
దానికే ఉంది అత్తయ్య గారు, మా ఆయన కూడా ఊళ్ళో లేరు కదా.
మధ్య జరుగుతున్న మొదటి క్రికెట్ టెస్ట్ మ్యాచ్ ఎడతెరిపి లేకుండా పడుతున్న వర్షాల వల్ల దాదాపు ఇక కర్ఫ్యూ తెల్లవారే వరకు
శాంతికి పిల్లలంటే ఇష్టం, మా అబ్బాయి అంటే చాలా సరదా. నాకు తోడుగాను ఉన్నట్టుంటుంది. బాబు శాంతి దగ్గర ఉంటాడని నేనే వచ్చాను. నాకేం ఇబ్బంది లేదే.
ఓలప్ప ఓలప్ప, ఆవు పేడేస్తే తెద్దామని బయటికి వెళ్ళానే, పోలీసు వాళ్ళు కాల్చి పారేస్తున్నారు.
వందల చీర కర్ఫ్యూ పొడిగించారు.
కుక్కల పెళ్లికి దోమలు పెడదని పోయి పోయి పోలీసు వాళ్ళతో పెట్టుకోకూడదమ్మా.
కొన్ని చెదురుమదురు నగరంలో శాంతి భద్రతల పూర్తిగా అదుపులో ఉందని నగర పోలీస్ కమిషనర్ తెలియజేశారు.
దొంగతనం చేసేవారు బొక్కలు వస్తారు, ఆ తర్వాత వాళ్ళు ఏం చేస్తారో వాళ్ళకి తెలియదు. అందుకని అడుగు బయట పెట్టని శపథం చేసి మరీ వచ్చానే.
ఇప్పుడే ఒక పోలీస్ బెటాలియన్ మీద గుండాలు దాడి చేయడం వల్ల ఒక సిఐ, ఇద్దరు పోలీస్ కానిస్టేబుల్స్ మరణించారు.
అత్తయ్య, అత్తయ్య, ఏమైంది అత్తయ్య, ఏమైంది?
చార్మినార్ ప్రాంతంలో పోలీసులు ప్రయాణిస్తున్న జీపుని మారణాయుధాలతో కొందరు గుండాలు అడ్డగించి ఈ దారుణానికి పాల్పడ్డారు.
ఎవరు పేరు చెప్పరా?
చనిపోయిన సర్కిల్ ఇన్స్పెక్టర్ యువకుడు కొత్తగా ఈ మధ్యనే ఈ ప్రాంతానికి బదిలీ అయి వచ్చాడు. చనిపోయిన ఇద్దరు కానిస్టేబుల్స్ కూడా విజయవాడ బెటాలియన్కి చెందినవారు. చనిపోయిన సర్కిల్ ఇన్స్పెక్టర్ వరంగల్కి చెందిన రాజారాం. అతనికి భార్య, ముగ్గురు పిల్లలు ఉన్నారు.
సీతమ్మూడు శ్రీరామ. అయ్యో నా బాబు,
అయ్యో అయ్యో, ఇలాంటిది ఏదో జరిగి కొంప మునుగుతుందని నేను ముందే అనుకున్నాను.
రెండో తరం గౌడా ప్రసాద్
బిడ్డకి ఏదైనా అయితే నేను ఎలా తలెత్తు తిరగలను?
పదక హాస్పిటల్కి వెళ్దాం.
అమ్మో, హాస్పిటల్ తీసుకెళ్తావా? బయట కర్ఫ్యూ పెట్టారు.
అవును, బయటకెళ్తే కాల్ చేస్తారు.
అలా అని బిడ్డను చంపుకుంటావా? ఏమైతేంది, నువ్వు రాక.
అయ్యో అయ్యో, నా మాట వినవే, ఆగవే, ఆగమంటుంటే ఆగు. అయ్యయ్యో అయ్యయ్యో, ఆగవే, ఒసేయ్ ఆగవే. చూసావా మొండిది ఎలా పోతుందో?
నువ్వు ఊరుకోవాలప్ప. దోమల ముందేస్తే చీమలు కూడా వచ్చినట్టు ఈ కర్ఫ్యూ దెబ్బతో దీని పీడ విరగడైపోతుంది.